ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసులో మాజీ మంత్రి సబితారెడ్డి ఇంద్రారెడ్డి, మాజీ ఐఏఎస్ కృపానందానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఇద్దరిని నిర్దోషులుగా తేలుస్తూ నాంపల్లి సీబీఐ కోర్టు మే ఆరున ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సీబీఐ వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు వారికి నోటీసులు ఇచ్చింది. నాంపల్లి కోర్టు దర్యాప్తు అధికారులు సమర్పించిన ఆధారాలను పరిగణలోకి తీసుకోకుండా సబితా ఇంద్రారెడ్డి, కృపానందంను నిర్దోషులుగా తేల్చిందని సీబీఐ అప్పీలులో పేర్కొన్నారు. రెండు వేల ఐదులో ఓఎంసీకి తాత్కాలిక లీజు అప్పగిస్తూ కృపానందం, సబితా ఇంద్రారెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. కేంద్రం సూచనలను పట్టించుకోకుండా ఓఎంసీకి లీజు ఇవ్వడం వల్ల ప్రజాధనం సొంత జేబుల్లోకి వెళ్లిందన్నారు. క్యాప్టివ్ మైనింగ్ పేరుతో లీజు అప్పజెపుతున్నారని చెప్పినా క్యాప్టివ్ అనే పదం తీసేయడం వల్ల ఐరన్ ఓరును బహిరంగ మార్కెట్లో విక్రయించుకొని ఓఎంసీ కంపెనీ భారీగా లబ్ధి పొందిందని వాదించారు. ఓఎంసీకి ఆయాచిత లబ్ధి చేకూర్చిన సబితా ఇంద్రారెడ్డి, కృపానందంకు శిక్ష విధించాలని సీబీఐ పీపీ శ్రీనివాస్ కపాడియా కోర్టును కోరారు. ఈ మేరకు సబితారెడ్డి, కృపానందంకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు తదుపరి విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది.